హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే చేమాకు పప్పు చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా చేమాకుని పప్పులో వేసుకొని తిన్నారా? చాలా బాగుంటుంది. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి ఈ చేమాకు. నేనైతే ఈ చేమాకుని నీట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను కడిగేసి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. వేసుకొని వేగనిచ్చాను. అది వేగిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న చేమాకుల్ని యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత అది మగ్గాక అందులోని చింతపండు పులుపు వేసుకున్నాను అనమాట. చింతపండు పులుపు ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని అందులో ఉప్పు వేసుకున్నాను. ఉప్పు, కారం వేసుకొని, పసుపు వేసుకొని అందులో ముందుగా బాయిల్ చేసి పప్పుని త్రీ విజిల్స్కి బాయిల్ చేసి ఉంచుకున్నాను. అది త్రీ విజిల్స్కి వచ్చాక చల్లారాక దించేసుకొని అది బాగా కలుపుకొని అది చేమాకులోకి యాడ్ చేశాను. ఈ పప్పు చేమాకు బాగా మరగనివ్వాలి ఒక టెన్ మినిట్స్. బాగా మరిగిన తర్వాత అది కొద్దిగా తగ్గుతుంది. తగ్గిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేయటమే.